హైదరాబాదులోని మాదాపూర్ తమ్మిడికుంట చెరువుకు ఆనుకొని నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాలు నిర్మించిన విషయం తెలిసిందే. దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ ఎన్ కన్వెన్షన్ హాలు పెద్ద పెద్ద సెలబ్రిటీల ఫంక్షన్లకు వేదిక అయ్యింది. ఇప్పుడు ఈ ఎన్ కన్వెన్షన్ను అక్రమంగా నిర్మించారని, దాదాపు చెరువు 3.5 ఎకరాల భూమిని కబ్జా చేసి నాగార్జున కన్వెన్షన్ను నిర్మించాడు అంటూ ఆరోపణలు రావడంతో తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన హైడ్రా వెంటనే కూల్చివేసింది. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. నాగార్జున లాంటి వేల కోట్ల ఆస్తులకు అధిపతి అయిన ఆయన కేవలం 3.5 ఎకరాలు కబ్జా చేశాడా అంటూ వార్తలు గుప్పించారు. ముఖ్యంగా సిపిఐ నారాయణ వంటి వారైతే ఏకంగా నాగార్జున నుంచి 10 ఏళ్ల అద్దె వసూలు చేయమని చెప్పి కామెంట్లు చేశారు. ఇకపోతే దీనిపై స్పందించిన నాగార్జున తమ్మిడికుంట చెరువులో తాను ఎటువంటి భూమి కబ్జా చేయలేదని, 10 ఎకరాల భూమి కూడా ప్రైవేటు భూమి అని తెలంగాణ హైకోర్టును కూడా ఆశ్రయించాడు. అయితే వెంటనే కూల్చివేయటం ఆపివేయాలని హైకోర్టు స్టే ఇచ్చినా అప్పటికే రెండు పెద్ద హాళ్లను ఎన్ కన్వెన్షన్ కూల్చివేసింది. ఇకపోతే అన్ని తేల్చుకుంటానని నాగార్జున కామెంట్లు చేయగా ఈ విషయంలోకి నాగ చైతన్య మాజీ భార్య సమంతను లాగటం చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా దీనిపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్ కన్వెన్షన్పై ఎందుకు చర్యలు తీసుకోలేదంటూ ప్రశ్నించాడు. నమూనాలు తీసుకొని చెరువు భూమిని గుర్తించాలని 2014లో హైకోర్టు ఆదేశించింది. అయినా 10 ఏళ్లు ఎందుకు మౌనంగా ఉన్నారు? అప్పటి కేటీఆర్ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయలేదు? పైగా నాగార్జున మాజీ కోడలు సమంతని తీసుకొచ్చి తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం వెనుక ఆంతర్యం ఏమిటి అంటూ రఘునందన్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. మొత్తానికైతే ఈయన ఈ వివాదంలోకి సమంతను కూడా లాగాడని కామెంట్లు చేయటం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై ఎవరు ఎలా స్పందిస్తారో చూడాలి. మరి రఘునందన్ రావు చేసిన ఈ కామెంట్లపై సమంత ఏ విధంగా రియాక్షన్ ఇస్తుందో, ఆమె ఏమైనా మాట్లాడుతుందో, దీని వెనుక ఏమైనా కుట్ర ఉంటుందో తెలుస్తుందేమో వేచి చూడాలి. మరి నాగార్జున చేసిన దానికి మరి మీరేమనుకుంటున్నారో కింద ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్.